హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే ఈరోజు మనం ఆధార్ కార్డుకు సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారాన్ని అయితే తెలుసుకుందామండి. అయితే ఆధార్ కార్డుకు సంబంధించి ఏమిటి ఆ ఇన్ఫర్మేషన్ అని అనుకుంటున్నారా? అయితే ఆధార్ కార్డుకు ఇచ్చిన డెడ్లైన్ అయితే రానే వచ్చేసిందండి. అసలు ఏంటి ఆధార్ కార్డుకు సంబంధించి డెడ్లైన్ ఏంటి అని అనుకుంటున్నారా? ఇక ఈ ఆధార్ కార్డుకు సంబంధించి చివరి తేదీ అయితే సెప్టెంబర్ 14వ తేదీ లోపల అయితే ఆధార్ అప్డేట్ అనేది చేసుకోవాలండి. ఇలా చేసుకోకపోతే ఏమవుతుంది అనే వివరాలనైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ స్నేహితులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఇక మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే ఆధార్ కార్డుకు సంబంధించిన చివరి తేదీ రానే వచ్చేసిందండి. సెప్టెంబర్ 14వ తేదీ లోపల అయితే మనం మన యొక్క ఆధార్ కార్డ్స్ని అప్డేట్ చేయించుకోవాలండి. అసలు ఇప్పుడు ఆధార్ కార్డును ఎందుకు అప్డేట్ చేసుకోవాలి అని అనుకుంటున్నట్లయితే, అయితే ప్రతి 3 నెలలకి మామూలుగా మన ఆధార్ కార్డును అయితే అప్డేట్ చేసుకుంటూ ఉండాలండి. అయితే ప్రస్తుతం ఈ ఆధార్ కార్డు అప్డేట్కి సంబంధించి డెడ్లైన్ను అయితే జూన్లో ఇవ్వడం జరిగిందండి. దాన్నే పొడిగించి ఈ నెల సెప్టెంబర్ 14వ తేదీలోగా అయితే చివరి తేదీని ఇవ్వడం జరిగిందండి. అయితే ఇది కేంద్రం నుంచి వచ్చిన ఒక సమాచారం అండి. ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆధార్ కార్డును అప్డేట్ అయితే చేపించుకోవాలండి. ఇక గతంలో కానీ మనం చూసుకున్నట్లయితే మనకు ఇచ్చిన ఆధార్ కార్డులను అవి డెమోగ్రఫిక్ ఆధార్ కార్డులో ఉండేవన్నమాట అండి. ఇప్పుడు మనం దానిని బయోమెట్రిక్ చేపించుకోవాలండి. బయోమెట్రిక్ అంటే మన చేతి బొటని వేలిని మ్యాపింగ్ చేస్తారండి. అదేవిధంగా మన కళ్ళకు స్కాన్ తీయడం, అదేవిధంగా మన ఫేస్ దాకా హాఫ్ సైజ్ ఫోటో లాగా ఫోటో తీయడం అనేది క్యాప్చర్ చేసుకుంటారండి. ఇలా ఎవరైతే ఇప్పటి వరకు ఆధార్ కార్డ్ చేయించుకొని 10 ఏళ్ళు అవుతుందో వారు మరలా ఒకసారి వారి యొక్క ఆధార్ కార్డును అప్డేట్ చేయించుకోవాలండి. మీరు ఒకవేళ మీ ఫోన్ నెంబర్ను మరియు అడ్రస్ను కూడా అప్డేట్ చేయించుకొని ఉండి కూడా అందులో మీ ఫోటో కానీ ముందు మీరు తీపిచ్చుకున్నప్పటి ఫోటోనే ఉన్నట్లయితే అది అప్డేట్ కానట్టేనండి. అప్పుడు మీరు మరలా ఒకసారి ఈ చివరి ఆఖరి తేదీలోగా అయితే మీ ఆధార్ కార్డును అప్డేట్ చేయించుకోవాలండి. అదేవిధంగా చిన్నపిల్లలకు సంబంధించి 5 ఏళ్ళు నిండి ఉంటాయో వారికి కూడా వారి యొక్క బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయడం జరుగుతుందండి. వారి యొక్క ఫింగర్ ప్రింట్స్ ద్వారా అయితే ఈ బయోమెట్రిక్ చేయడం జరుగుతుందండి. ఇలా చేసుకోవడం ద్వారా వారి యొక్క ఆధార్ అయితే అప్డేట్ అవ్వడం జరుగుతుందండి.
ఇక దీనితో పాటు ఎవరైతే 10th class పూర్తయి 15 ఇయర్స్ నిండి ఉంటారో వారు కూడా ఆధార్ అప్డేట్ని అయితే చేపించుకోవాలండి. ఆధార్ అప్డేట్ అంటే మరేమిటో కాదండి, బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేపించుకోవాలండి. అయితే ఈ ఆధార్ అప్డేట్కి సంబంధించిన విషయాన్ని మీకు తెలియచేయడానికి కారణం ఏమిటంటే, ఈ ఆధార్ కార్డుకు సంబంధించిన చివరి ఆఖరి తేదీ సెప్టెంబర్ 14వ తేదీ కానీ అయిపోయినట్లయితే మీరు మీ ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోవాలంటే పెనాల్టీ లేదా ఫీజును కట్టవలసి ఉంటుందండి. అయితే ఈ పెనాల్టీ ఎంత ఉండవచ్చు అని మనం చూసుకున్నట్లయితే సుమారు 500 పైన అయితే ఉండొచ్చని సమాచారం అండి. అయితే ఇప్పుడే కానీ మీరు దీనికి సంబంధించిన అప్డేట్ కానీ చేపించుకున్నట్లయితే నార్మల్గా గవర్నమెంట్ ఫీజు మాత్రమే పే చేసి మనం అప్డేట్ అనేది చేపించుకోవచ్చండి. ఇక 14వ తేదీ అయిపోయినట్లు పెనాల్టీతో పాటు ఫీజును కూడా కట్టి అప్డేట్ అనేది చేపించుకోవాల్సి ఉంటుందండి. సో ఎవరు నిర్లక్ష్యం చేసుకోకుండా మీ యొక్క ఆధార్ కార్డు updates కానీ ఉన్నట్లయితే ప్లీజ్ మీ యొక్క సమీపంలో ఉన్నటువంటి మీ సేవా దగ్గరికైనా వెళ్ళి వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ను తీసుకొని వెళ్ళి అక్కడ మీ ఆధార్ కార్డును అప్డేట్ చేయించుకోండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.